యేసుక్రీస్తు నామంలో Yesayya Sannidhi ప్రజలందరికీ ప్రేమపూర్వకమైన ఆహ్వానం తెలియజేస్తున్నాం. ఈ నెల 27వ తారీఖు అనగా రేపు వచ్చే గురువారం సాయంత్రం 6 గంటలకు యేసయ్య సన్నిధిలో 27 స్వస్థ ఆరాధన జరగబోతుంది. మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. కష్టాల్లో ఉన్నారా? ఇబ్బందులు ఉన్నారా? గర్భఫలం లేక బాధపడుతున్నారా? ఏంటి మా జీవితం అని డాక్టర్ల చేత చెయ్యి విడవబడి బాధపడుతున్నారా? ఎలాంటి శోధనైనా కష్టమైన రండి, దేవుడు మీకు విడుదల దయచేయబోతున్నాడు. గొప్ప గొప్ప కార్యాలు మీ జీవితంలో జరిగించబోతున్నాడు. 27వ తారీఖు అనగా రేపు గురువారం సాయంత్రం 6 గంటలకు అద్భుతమైన ఆరాధన జరగబోతుంది. వేలాది మంది రాబోతున్నారు. వచ్చిన వేలాది మందికి ఉచిత భోజనం ఏర్పాటు చేస్తాం. కాబట్టి ఎవరు మిస్ కావద్దు. కుటుంబాలు కుటుంబాలుగా రండి, దేవుని యొక్క శక్తిని అనుభవించండి. దేవుడు మిమ్మల్ని దీవించి నడిపించును గాక. ఆమేన్.